అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఉపాధ్యాయ బృందం పరమానంద శిష్యుల కథను ఒక చిన్న నాటిక రూపంలో ప్రదర్శించారు. మన మానసిక ఉల్లాసానికి ఇటువంటి కథలను మనం అప్పుడప్పుడు చూసి ఆనందించడం కూడా అవసరం కాబట్టి మీకు కూడా షేర్ చేస్తే మీరు కూడా ఆనందిస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. పరమానందయ్య శిష్యులు అనగానే మనందరికీ గుర్తొచ్చేది వారి యొక్క అమాయకత్వం మరియు తెలివి తక్కువ చేష్టలు. వాస్తవానికి వాళ్ళు సకల జ్ఞానం సముపార్జించిన మహర్షులు. వీరు ఇలా మారడానికి కారణం వారి యొక్క శాపమే. ఈ శాపం ఎలా వచ్చిందంటే దీని వెనుక ఒక కథ దాగి ఉంది. ఒకరోజు చిత్రలేఖ అనే గంధర్వకన్య తన చెలికెత్తెలతో కలిసి నదిలో స్నానం చేస్తూ ఉండగా భూలోక సంచారం చేస్తున్న ఈ ఋషులు ఆ మార్గం గుండా వెళ్ళారు. అయితే ఆ నదిలో స్నానం చేస్తున్న చిత్రలేఖ వారు చూశారనే అపోహతో వీరిని శపిస్తుంది. ఏ విధంగా శపించిందంటే, మీరు బుద్ధి లేకుండా స్త్రీలను చూశారు కాబట్టి మీరు బుద్ధిమాన్యులుగా జీవించండి అని శపిస్తుంది. అప్పటికి ఈ ఋషులు అరుణకేశవ మహర్షి దగ్గర శిష్యులుగా ఉంటున్నారు. విషయం తెలుసుకున్న మహర్షి బాధపడి తన శిష్యులను పరమానందయ్య గారి దగ్గరికి వెళ్ళి సకల విద్యలు అభ్యసించి జ్ఞానోదయం పొందుకోమని ఆదేశిస్తారు. వారు ఈ విధంగా అరుణకేశవ మహర్షి దగ్గర నుంచి వచ్చి పరమానందయ్య గారిని వెతకడం ప్రారంభిస్తారు. పరమానందయ్య గారు తన గురుపత్నితో కలిసి గోదావరి నదీ తీరాన ఉన్న నందపురం అనే గ్రామంలో జీవిస్తున్నారు. ఆ గ్రామ ప్రజలందరికీ తలలో నాలుకలా ఉండేవారు. సకల శాస్త్రాలలో జ్ఞానాన్ని సముపార్జించారు కాబట్టి ప్రజలందరి బాగోగులను చూస్తూ ఉండేవారు. ఈ విధంగా అందరి మన్ననలను పొందేవారు. అటువంటి గురువుగారి దగ్గరికి శిష్యులు వచ్చారు. వారి అమాయకత్వాన్ని చూసి ఆయన శిష్యులుగా అంగీకరించారు. ఆ విధంగా పరమానంద శిష్యులుగా పేరు పొందారు. ఎంతో వినోదాత్మకమైన ఈ కార్యక్రమాన్ని తిలకిద్దామా మరి?
ఒరే ఫణి, మనల్ని పరమానందయ్య గారి దగ్గర శిష్యరికం చేయమన్నారు కదా, వెళ్ళి వెతుకుదాం పదండి.
ఏ గణపతి, అక్కడ ఒక గురువుగారు కనిపిస్తున్నారు. ఆయనే ఏమో ఒకసారి వెళ్ళి కనుక్కుందాం పదండిరా.
అవును రోయ్ ఫణి, చూడడానికి అలాగే కనిపిస్తున్నారురా. నమస్కారమండి గురువుగారు, నమస్కారమండి.
నమస్కారం. ఎక్కడి నుండి వచ్చారు నాయనా మీరందరూ? ఎందుకు వచ్చారు?
మేము అరుణకేశ మహర్షి శిష్యులమండి. మీ దగ్గర శిష్యరికం చెయ్యమని మమ్మల్ని గురువుగారు ఇక్కడికి పంపించారండి.
అవునా నాయనా, ఇంతకీ మీ నామధేయాలేమిటో తెలుసుకోవచ్చా?
నా పేరు గణపతండి.
నా పేరు, ఒరే గణపతి, నా పేరేంటో నీకు తెలుసారా?
నాకు కూడా గుర్తులేదురా, నేను కూడా మర్చిపోయాను.
ఒరే నంది, నా పేరు నీకైనా గుర్తుందారా?
నీ పేరు నాకు గుర్తుందిరా, నీ పేరు ఫణీరా.
ఓ అవునా గురువుగారు, నా పేరు ఫణి అండి.
నా పేరు నంది అండి. నా పేరు భరణి అండి.
నా పేరు అశ్విని అండి.
నా పేరు రోహిణి అండి.
అవునా నాయనా, మీకేమేం విద్యలు వచ్చో చూపించండి నాయనా.
నాకు పాట పాడటం వచ్చండి. ఆ
నాకు పద్యం వచ్చండి గురువుగారు. అనగననగరాగా. ఒరే రోహిణి, నువ్వు పాడావు కదరా, అదే ఈ రాగం రా.
ఈ గోలేంటండి? వీరంతా ఎవరు అసలు?
అరుణకేశ మహర్షి మన దగ్గర శిష్యరికం చేయమని పంపించిన శిష్యులు వీళ్ళందరూ. ఈ రోజు నుంచి వీళ్ళందరూ మనతో పాటే కలిసి ఉంటారు ఆనందం.
వీరంతా మనతోనా? వీరందరికీ నేను వండి పెట్టాలా ఇప్పుడు?
ఏం కాదులే ఆనందం, మనం వండుకున్న దాంట్లోనే ఓ తలో ముద్ద తిని నీకు ఇంటి పనికి వంట పనికి సాయంగా ఉంటారు, నా దగ్గర శిష్యరికం చేస్తారు. అందుకే నేను ఉంటారని నిర్ణయించుకున్నాను.
అమ్మగారు, మేము చూడ్డానికి ఇలా ఉన్నాం కానీ మేము కొంచెమే తింటామండి. మీరు చెప్పిన పనులన్నింటిలో సహాయంగా ఉంటామండి. మమ్మల్ని నమ్మండి.
మిమ్మల్ని చూస్తే సాయం చేసేవాళ్ళలాగా కనిపించట్లేదు నాయనలారా.
మీరు చెప్పినట్లే వింటామండి.
అవును, అప్పటి నుండి గురువుగారు ఇక్కడే ఉన్నారురా. మరి మనం గురువుగారికి మర్యాద చేయాలి కదరా.
అవును రోయ్, అవును రోయ్. నేను కాళ్ళు పట్టుకుంటాను రా.
ఒరేయ్, నేను చేతులు పట్టుకుంటానురా.
ఒరేయ్ నాయనలారా, ఆగండి. మీ ప్రేమ నా ప్రాణాలు తీసేటట్టుంది, నన్ను కూర్చోపెట్టండి రా.
ఒరేయ్, మీ దుంపల దగ్గర ఏం చేస్తున్నారా అందరూ కలిసి? గురువుగారిని కూర్చోపెట్టండి
పోనీలేవే, వాళ్ళు అమాయకులు, వాళ్ళు ప్రేమ మన మీద అట్లా చూపించారు అంతే. సరేలే, నాకు రాజుగారి దగ్గరకు వెళ్ళి వచ్చే ఒక పని ఉంది. ఇంత లోపల మీరందరూ బయట మొక్కలకి నీళ్లు పోయండి. నేను చెప్పడం మర్చిపోయాను, మీకు తెలివితేటలు అసలుకే ఎక్కువ. మొక్కలు నీళ్లు పోయమంటే పైన మాత్రమే కాదు, కింద వేర్లు తడిచేలాగా నీళ్లు పోయండి అందరూ. అలాగే గురువు గారు. బయటకు వెళ్ళి వచ్చేలోపు మనకి శిష్యులందరికీ వంట సిద్ధం చెయ్యి ఆనందం.
సరేనండి.
ఒరేయ్ ఫణి, గురువుగారు మొక్కలకు నీళ్లు పోయమని చెప్పారు కదరా, పదరా మనం వెళ్ళి మొక్కలకు నీళ్లు పోసేసి వద్దాము.
అలాగేరా గణపతి.
ఒరేయ్, గురువుగారు పై పైన పోయమని చెప్పలేదురా, వేర్లు తడిచేలా పోయమన్నారా.
అవును కదరా, నేను మొక్క పీకి వేరు తడిచాయో లేదో చూస్తాను ఉండండిరా.
సరేరా. ఒరేయ్, వేర్లు తడిచాయి కదరా, ఇలా పోయావురే.
అరే రోహిణి, భరణి, రోహిణి, భరణి, ఏదో కుప్పినట్టుందిరా, రండిరా, చాలా కుప్పి రా, రండిరా.
రా నిజమేరా, చూడ్డానికి తేలులాగా ఉందిరా. గురువు గారి దగ్గరికి త్వరగా తీసుకుని వెళ్దాం రండిరా గణపతి, ఫణి.
అవునురా, మనం మర్చిపోయాం కదరా, గురువు గారు బయటికి వెళ్ళారు కదరా, ఇప్పుడు ఏం చేద్దాంరా మరి?
ఒరేయ్ గణపతి, గురువుగారు ఒకసారి పసరమందు వేయడం నేను చూశానురా. మనం వెళ్ళి పసరమందు తీసుకొచ్చి వేద్దామా?
అలాగే ఫణి, వెళ్దాం.
ఒరేయ్ గణపతి, ఇదేనేమోరా ఈ ఆకు?
ఇది కాదేమోరా.
ఒరేయ్ గణపతి, ఇదేనేమోరా నాకు తెలిసి.
అవును రోయ్, గురువుగారు కోస్తుంటే చూశాన్రా. ఇదే పద, తీసుకెళ్ళిపోదాం. మన అశ్విని గాడికి పసరు పిండి పోసేద్దాం.
ఒరే ఫణి, గణపతి, త్వరగా రండిరా.
వచ్చేసారా? తొందరగా పసరు తీసి పోయండ్రా.
ఒరే, ఏం పసరు పోసారా? ఒళ్ళంతా దురదగా ఉందిరా, చాలా దురద పెడుతుందిరా. ఒకసారి మీరు చూడండిరా, అది ఏం పసరో.
ఒరేయ్ ఫణి, గణపతి, ఏం మందు తెచ్చారా? ఇది నిజంగానే దురద పుడుతోందిరా. ఒరేయ్, ఇది నిజంగానే దురద పెడుతోందిరా.
ఒరే నంది, నువ్వు చాలా తెలివైన వాడివి కదరా, మన ఇద్దరం వెళ్ళి ఆ పసరు మందు ఏదో కనుక్కొని తీసుకుని వద్దాము, రారా.
వెళ్దాం పద. ఒరేయ్ నంది, రోహిణి, ఏ మందు పోసారా? అశ్విని గాడు ఇలా మూర్ఛపోయాడు.
అరే, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయిందిరా. నా కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి, తొందరగా పదండి.
ఒరే గణపతి, నీకెప్పుడూ తిండిగోలేనారా?
పదండి, ముందు అశ్విని గారిని గురువుగారి దగ్గర తీసుకెళ్దాం పదండి రా.
తిండి కూడా ఒక గోలే కదరా, అలా అంటావేంట్రా పని నువ్వు?
ఆనందం, కొంచెం మంచినీళ్ళు తీసుకురారా.
గురువుగారు, గురువుగారు, గురువుగారు.
ఏమైంది నాయనా? ఏమిటా కంగారు?
అశ్విని గాడికి తేలు కుట్టిందండి. మీరు మందు వేస్తారు కదా, నేను కూడా అలాగే పసరు మందు వేశానండి. కానీ మూర్ఛపోయాడండి.
ఏం జరిగింది?